అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులా రాశి వారికి వారి జీవితంలో జరగబోయే మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. ఈ మార్పుల వల్ల వారి జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో చూద్దాం. ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయిపోయినా, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారు పరిష్కారం చూపిస్తారు. కిందున్న నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించండి. తులా రాశి వారి జీవితంలో జరగబోయే మూడు మార్పుల్లో మొదటిది, వీరు ఆర్థికమైనటువంటి బలాన్ని పుంజుకుంటారు. గతంలో చేసిన అప్పులు తీరుస్తారు, బ్యాంకు లోన్లు వస్తాయి, తాకట్లో పెట్టిన బంగారాన్ని విడిపించుకుంటారు, నూతన వ్యాపారాలు చేస్తారు, కొత్త ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకుంటున్న కోరికలు ఖచ్చితంగా తీరతాయి. అలాగే అన్ని రంగాల వారికి కూడాను ఆర్థికమైనటువంటి బలం చేకూరుకుంటుంది. రెండవ మార్పు ఏంటంటే, వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రయోగం రాబోతోంది. ఈ స్త్రీ వల్ల వీరికి చాలా మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. తులారాశిలో ఉన్న ఆడవారికి కానీ లేదు మగవారికి కానీ, ఆడవారైతే వారు ప్రేమించినటువంటి మగవారు వస్తారు, మగవారైతే వాళ్ళు ఇష్టపడ్డటువంటి స్త్రీలు వారి జీవితంలో ప్రవేశించి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉండి వారి యొక్క సంతోషానికి వీరు కారణమవుతారు. వారి వల్ల వీరికి చాలా వరకు లాభం చేకూరుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవది వచ్చేసి వీరికి ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మానసికంగా ఒత్తిడి, అనారోగ్య సమస్యలు కొన్ని వీరిని వెంటాడుతూ ఉంటాయి. అయితే వయసు ఉన్న వయసు మళ్ళిన వారికి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి వారికి మరింత ఇబ్బంది కలిగేలాగా ఉంటుంది. వీరు ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకొని సూర్యుడికి నెయ్యితో ఒక దీపం వెలిగించినట్లయితే వారికి అనారోగ్య సమస్యలు అనేవి తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నాయి. సర్వ సృష్టికి ప్రతి ఒక్క జీవరాశులకి ఆరోగ్యాన్ని ప్రసాదించేది ఒక సూర్యకిరణాలు, సూర్యదేవుడే. కాబట్టి తులారాశి వారు ఆరోగ్యం బాగాలేని వారు ఖచ్చితంగా ఈ రెమెడీని పాటించండి. ప్రతిరోజు సూర్యుడికి ఒక అరగంట సేపు నమస్కారం చేసుకొని అక్కడ సూర్యకిరణాలు పడేటట్టుగా ఉండి మీ ఎదురుగా ఒక నెయ్యితో వెలిగించినటువంటి దీపం పెట్టుకొని మీరు పూజించినట్లయితే పది రోజుల్లోనే మీరు మెరుగైన ఆరోగ్యాన్ని చూస్తారు. ఖచ్చితంగా పాటించండి.